హాయ్ అండి, welcome back to my channel Vasudha works. ఇదిగోండి, ఈ సమ్మర్లో బాడీకి ఎంతో చలువ చేసే పెసరపప్పు sambar ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, నేనైతే ఇక్కడ ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. ఇంకా పెసరపప్పు మనకి చిక్కగా కావాలి sambar అని అనుకుంటే 1.5 2 కప్స్ అలా తీసుకోవాలండి. నేను కొంచెం పలుచగా పెట్టుకుందాం అనుకుంటున్నాను. సో ఒక కప్పు పెసరపప్పు అయితే తీసుకున్నానండి. ఒక కప్పుకి 3 కప్పులు వాటర్ అయితే వేయాలండి. ఏ కప్పుతో పెసరపప్పు తీసుకుంటున్నారో ఆ కప్పుతో 3 కప్పులు వాటర్ వేయాలి. తర్వాత అందులో కరివేపాకు, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇలా స్టవ్ పైన పెట్టి ఒక 3 విజిల్ వస్తే సరిపోతుందండి. ఎందుకంటే పెసరపప్పు కదా, చాలా త్వరగా ఉడికిపోతుందండి. ఇగోండి, 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు దాన్ని ఇలా గరిటెతోటే మ్యాష్ చేసుకున్నానండి. ఎందుకంటే పెసరపప్పు ఆల్మోస్ట్ ఉడికిపోతుందండి మెత్తగానే, గరిటెతో సరిపోతుంది. లేదు అంటే పప్పు గుత్తితో అయినా మ్యాష్ చేసుకోవచ్చు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఆనియన్ అండి, తర్వాత ఒక పెద్ద టమాటా అండ్ కరివేపాకు వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఆనియన్ టమాటా అవి ఉడికించేటప్పుడు వేయొచ్చండి, కాకపోతే అవి కూడా ఉడికిపోతాయి కాబట్టి టేస్ట్ అంతగా ఏమి ఉండదండి. ఇలా పప్పు ఉడికిన తరువాత వీటిని ఇలా వేసుకొని ఇలా కలుపుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేసుకున్నానండి. ఎవరికి ఎంత పులుపు కావాలో దానికి తగ్గట్టుగా చింతపండు తీసుకోవాలండి. ఇగోండి, ఎంత పలచగా కావాలో దాన్ని బట్టి చూసుకొని ఆ కన్సిస్టెన్సీని బట్టి మనం వాటర్ వేసుకోవాలండి. నేను కొంచెం పలచగా పెడదాం అనుకుంటున్నాను కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువగా వేసుకున్నాను. మొత్తం కలిపేసి ఇలా మట్టి పాత్రలో దాన్ని వంపేసానండి. ఇగోండి, ఇది మట్టి పాత్రలో వండితే దీని టేస్ట్ అనమాట ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందండి. అండ్ మట్టి పాత్రలో మనం స్టీల్వి వాడకూడదు కదండి, గరిటెలు అవి, అందుకు ఇలా వుడ్దుంటే యూజ్ చేస్తున్నానండి. ఇప్పుడు దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారము వేసుకొని ఇలా మూత పెట్టుకోవాలండి. అండ్ ఇప్పుడు కొంచెం సాల్ట్ వేయాలండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది. ఇలా ఒక పొంగు రానివ్వాలండి. వచ్చిన తర్వాత ఒకసారి మనం పులుపు, సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పుని యాడ్ చేసుకోవాలండి. నాకైతే సరిపోయింది. ఇప్పుడు ఇది ఇలా మరిగింది కదండి. ఇలా 2 పొంగులు వచ్చిన తర్వాత దీన్ని ప్రక్కన పెట్టుకొని అదే స్టవ్ పైన ఇంకొక కడాయి పెట్టి అందులో వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు, నెక్స్ట్ కరివేపాకు వేయాలి. దాన్ని ఇప్పుడు 2.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి రోస్ట్ చేసుకోవాలండి. వెల్లుల్లిపాయల టేస్ట్ చాలా బాగుంటుందండి ఇందులోకి. ఇంకా కారం సెట్ అవ్వకపోతే, ఇంకా కారం కావాలి అని అనుకుంటే కనుక ఇప్పుడు ఒక 3-4 ఎండుమిరపకాయలు ఇందులో వేసుకోవచ్చండి. లేదు సరిపోయింది అని అంటే ఇంకా వేయ అవసరం లేదు. ఇగండి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకున్నానండి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకున్నానండి. ఇలా తాలింపు వేగిన తర్వాత ఆ రసంలోకి వేడి వేడిగా మరిగిన రసంలోకి తాలింపు వేసేసి మూత పెట్టేయాలండి. మూత పెట్టిన 2 మినిట్స్ తర్వాత ఇలా మొత్తం కలుపుకోవాలండి. కలపటం వలన తాలింపు అనేది రసంకి బాగా పడుతుంది. అసలు ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నం మొత్తం ఒకేసారి వెళ్ళిపోతుంది. ఇగోండి, ఎంతో టేస్టీ పెసరపప్పు sambar రెడీ. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.